ఈ రోజున ఆదివారం రోజు హైదరాబాదులో మరి C B F C, Central Board of Film Certification, అంటే సెన్సార్ బోర్డు రీజనల్ ఆఫీసర్ గారు బ్రాహ్మణ చైతన్య వేదిక విజ్ఞప్తి మేరకు కోర్టులో కేసు రిట్ పిటిషను ఈ సినిమాపై అభ్యంతరకర సన్నివేశాలు తొలగించమని అనే దాని మీద రీజనల్ ఆఫీసర్ గారు మరి రివిజన్ కమిటీ వేసి పదకొండు మంది సభ్యులతో మరి ఈ చి- ఈ సినిమాని చూపించటం జరిగింది. దానిలో బ్రాహ్మణ చైతన్య వేదిక ఎత్తి చూపిన పిలక గిలక అనే పాత్రలు, అట్లనే దేవీ దేవతల్ని కించపరిచే సన్నివేశాలు, అలానే సనాతన ధర్మాన్ని సాంప్రదాయాల్ని కించపరిచే సన్నివేశాలు, అట్లానే కోయ కుల వర్గానికి సంబంధించిన వారికి సంబంధించిన సాంప్రదాయాల్ని కించపరచటం, ఇటువంటి సన్నివేశాలన్నింటినీ కలిపి పదమూడు సన్నివేశాలు తొలగించమని పదకొండు మంది రివిజన్ కమిటీ మరి రీజనల్ ఆఫీసర్ గారికి రిపోర్ట్ ఇవ్వటం, రీజనల్ ఆఫీసర్ గారు ఆ సన్నివేశాలు తొలగించుకొని కాపీ తీసుకొని వస్తేనే సెన్సార్ సర్టిఫికెట్ ఇస్తానని చెప్పి మంచు కుటుంబానికి, ప్రొడక్షన్ యూనిట్కి తెలియజేయటం జరిగింది. వీరితో పాటు ఈ సినిమాని చూసిన వారిలో మంచు విష్ణు కూడా ఉన్నారని చెప్పి ప్రొడక్షన్ యూనిట్ వారు తెలియజేయటం జరిగింది. అట్లానే మేము మొదటి నుంచి బ్రాహ్మణ చైతన్య వేదిక ద్వారా గత అక్టోబర్ నెల, అంటే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెల నుంచి దీనిపైన పోరాటం చేస్తున్నాం. వివిధ రకాలుగా రిట్ పిటిషన్ కూడా హైకోర్టులో దాఖలు చేశాం, రోడ్డు మీద ఉద్యమాలు చేశాం. బ్రాహ్మణ చైతన్య వేదిక ఆధ్వర్యంలో సనాతన ధర్మ సాంప్రదాయాల్ని కాపాడాలి, బతికించాలి, ఈ దేశంలో సినిమాల ద్వారా కించపరచడం జరగకూడదని చెప్పి ఇది చేయటం, తెలంగాణ రాష్ట్రంలో కూడా అక్కడున్న ధార్మిక సంఘాలు, అర్చక సంఘాలు కూడా ఉద్యమాలు చేయటం జరిగింది దీనిపైన. మరి పదకొండు మంది రివిజన్ కమిటీ సభ్యులు పదమూడు సన్నివేశాలు తొలగించారంటేనే ఆ చిత్రం యొక్క పరిస్థితి అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా మంచు కుటుంబంలో ఉన్న రాక్షస ఆత్మ నశించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మేము ప్రత్యేకంగా సినిమా చూసిన తర్వాత మాత్రమే, కోర్టు కేసులో పెండింగ్ ఉంది కాబట్టి సినిమా చూసిన తర్వాత మాత్రమే దీనిపైన మా నిర్ణయాన్ని ప్రకటిస్తాం బ్రాహ్మణ చైతన్య వేదిక ద్వారా. అట్లనే కోర్టు ఉత్తర్వుల్ని శిరసా వహిస్తామని కూడా తెలియజేస్తున్నాం.